అన్న, 2024లో సీఎం ఎవరు అవుతారని మీరు అనుకుంటున్నారు?
కానీ జగన్ అవ్వాలన్న, జగన్ గారు రావాలి. మళ్ళీ అభివృద్ధి జరగాలంటే జగన్ గారు రావాలి.
ఈ 5 సంవత్సరాలు ఏమేమి అభివృద్ధి చేశారు, మీకు ఏమేమి వచ్చాయి?
కరోనా టైంలో మొత్తం అందరిని కాపాడింది జగన్ గారే. కంపల్సరీగా జగన్ గారే కాపాడాడు. వేరే వాళ్ళు ఏ సీఎం చూసినా, ఏ రాష్ట్రంలో చూసినా అందరూ 108లు కానీ ఏ తెచ్చినా మన జగన్ గారే తెచ్చారు. అంతకుముందు ఏమి లేవు అసలు. మళ్ళీ జగన్ ఓడిపోతే మళ్ళీ 108 ఉండవు, ఏవి ఉండవు నాకు తెలిసి.
అన్న, ఇప్పుడు పొత్తు పెట్టుకుని వస్తున్నారు టీడీపీ జనసేన. మొన్న ఎలక్షన్స్ కాక దానికి ముందు పొత్తు పెట్టుకుని వచ్చినప్పుడు టీడీపీ గెలిచింది. ఈసారి కూడా మరి అలా జరుగుతుందా, లేకపోతే ఈసారి 175కి ఎన్ని స్థానాలు వైఎస్ఆర్సీపీకి వస్తాయని మనం కోరుకున్నాం?
జరగదు. నా ఉద్దేశంలో 130, 120 కంపల్సరీగా 120, 130.
పొత్తు పెట్టుకుని వస్తారు కదా, మరి వాళ్ళ సంగతి ఏంటి?
చెప్పలేమన్నా, వాళ్ళు అటు ఇటు మాట్లాడారు చెప్పలేం మనం, అర్థమైందా? అటు ఇటు మాట్లాడే వాళ్ళు ఏముంది, కొంచెం బీజేపీ అంటారు, కొంచెం తెలుగుదేశం అంటారు, కొంచెం తెలంగాణలో అంటారు, మనం ఏం చెప్పలేం. అది
పవన్ కళ్యాణ్ గురించి ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు అన్న చెప్పలేమన్న. పవన్ కళ్యాణ్ ఆయన కొంచెం సినిమాలో మాట్లాడతారు, ఇక్కడ ఏమో రాజకీయాల్లో మాట్లాడతారు, ఏం మాట్లాడతారు నాకే తెలియదు. అది
అయితే ఇప్పుడు దెందులూరు నియోజకవర్గం అబ్బయ్య చౌదరి గారి గురించి చెప్పండి.
అబ్బయ్య చౌదరి గారు అంటే కొంచెం యువత బాగా చేసినట్టు ఆయన పనులు కొంచెం ఎదురుగా ఉందంటే కొంచెం మనుషుల్లో కొంతమంది తిరగలే అప్పుడప్పుడు. ఇప్పుడు మట్టికి బాగానే తిరుగుతున్నాడు ఆయన. ఆయన గురించి ఏం చెప్పక్కర్లా, అన్ని బాగానే చూస్తున్నారు ఇంకా.
Please subscribe Dot News.